ప్రసాద్ సార్, మీరు కూడా ఒకసారి, మీరు కూడా రండి సార్.
అచీవ్మెంట్ ఇది. అంచేత నేను అన్ని అంటున్నాను, రామ్మోహన్ నాయుడు లాంటి వాడు కూడా అటెండ్ అవ్వాల్సిన బాధ్యత మరి మేడం గారి మీద ఉంది ఇప్పుడు.
ఓకే.
ఈ వేస్ట్ గురించి ఇప్పుడు ప్రపంచం అంతా ఆలోచిస్తుంది అని చేత ఈ ప్రాజెక్ట్ నాసాకి వెళ్ళిపోతుంది.
మీరు ఈ పక్క వచ్చారు మీరు.
ఓకే.
ఓకే.
దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఇది మెమరబుల్ మూమెంట్ మా లైఫ్లో. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళాక ఫస్ట్ మాకు ఇంట్రడక్షన్ అన్నీ తీసుకున్నారు, మాకు చెక్అవుట్ చేశారు. మొత్తం అంతా జరిగాక లోపలికి ఇన్వైట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు. అలాగే టెన్షన్గా కూడా ఫీల్ అయ్యాము, ఎందుకంటే ఫస్ట్ టైం ప్రెసిడెంట్ మీ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి. అప్పుడు సాగర్ సార్ వీళ్ళందరూ చెప్పారు, టెన్షన్ ఏం పడద్దు, నార్మల్గా చెప్పండి, మీరు అనుకున్నది చెప్పండి అని. వెళ్ళిన వెంటనే చాలామంది చెప్పారు, ఓకే, మేము కూడా చెప్పడానికి రెడీ అయ్యాము. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని చూసాక మాకు చాలా టెన్షన్ అనిపించింది, ఎందుకంటే ఏం చెప్తారు, ఏం అడుగుతారు. ప్రెసిడెంట్ మేడం మాకు టిఫిన్స్ అవి అరేంజ్ చేశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎందుకంటే ఢిల్లీ ఆవిడ దగ్గర కూర్చుని మేము బ్రేక్ఫాస్ట్ చేసే ఆనందం మాకు లభించింది. So we feel so happy. Thank you.
I'm so happy for this moment, ఎందుకంటే ఎవరికి దక్కలేని ఆపర్చునిటీ మాకు దక్కినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. 1M1B వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకున్న పద్ధతి కానీ, ప్రతి ఒక్కరు మాకు ఎలా చెప్పాలి ఏంటి ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా ఉండాలి అని ప్రతిదీ చెప్పి మమ్మల్ని గైడ్ చేసినందుకు మేము 1M1Bకి చాలా thanks చెప్తున్నాం. అక్కడ 1M1B ద్వారా మేము వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేడం ప్రెసిడెంట్ గారు కూడా మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడ మేము చెప్పిన ప్రతిదీ పిన్ టు పిన్ చాలా బాగా విని దానికి మంచిగా చెప్పినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మొత్తం రాష్ట్రపతి భవనం మొత్తం తిప్పి ప్రతి రూము ఏంటి, దాని చరిత్ర ఏంటనేది మొత్తం అంతా చెప్పారు. దానికి మొత్తం మేము విని ఏంటి, ఎందుకు కట్టారు రాష్ట్రపతి భవనం, దానికి ఉన్న స్పెషాలిటీ ఏంటనేది మొత్తం అంతా తిరిగి మేము చాలా తెలుసుకున్నాం. ఇక్కడ తెలుసుకున్న దానికంటే అక్కడ ఇంకా చాలా తెలుసుకున్నాం. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you.
Andhra Pradesh, Telangana, Karnataka, Delhi ఇలాగా కొన్ని స్టేట్స్ నుంచి మాత్రమే సెలెక్ట్ అవ్వారనమాట పిల్లలు. ఈ ప్రాసెస్ అంతా కూడా మేము చాలా టైమ్స్ ఎక్కువ మేము కూర్చుని ఏ ప్రాజెక్టు ఎలా ఉంది అంటే, ఈ ప్రాజెక్ట్ అనేది మనకి చేసినప్పుడు ఒకటి మేము బేసిక్గా ప్రయారిటీ చూసుకుంటే కనుక ఈ స్టూడెంట్స్ని మేము ప్రాజెక్ట్కి ఆన్లైన్ ద్వారా వీళ్ళు ఏం చేశారనేసి మళ్ళీ మా సీనియర్ సుపీరియర్స్ అందరూ కూడా వాళ్ళ ముందు ప్రజెంటేషన్ చేయటం, మళ్ళీ వాళ్ళని ఏది సజెషన్ చెప్పటం, ఇలా ప్రాసెస్.
పేరు సాధిక. నేను 9వ తరగతి చదువుతున్నాను. మేము మేడం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు చాలా ఆనందంగా కలిగింది. ఎందుకంటే మా ఊరు మెయిన్గా ఆంధ్రప్రదేశ్ నుంచి మేము సెలెక్ట్ అయ్యాము. దానికి మా 1M1B Sagar sir అలాగే మా ప్రిన్సిపల్ సార్కి చాలా thanks చెప్తున్నాం. మేము మేడం ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు చాలా భయం కలిగింది. మేము ఎక్స్ప్లెయిన్ చేసాము వర్క్ ప్రాజెక్ట్. మేము మొత్తం మేడం ప్రెసిడెంట్ రాష్ట్రపతి భవన్ మొత్తం మాకు చూపించారు. మేము చాలా ఆనందంగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే ఏపీ నుంచి ఒక్కరు మేము సెలెక్ట్ అయ్యి వెళ్ళాము. అలాగే మాది రూరల్ ఏరియా. మేము రూరల్ ఏరియా నుంచి మా ప్రాజెక్ట్ని ఈవేస్ట్ గురించి చేసాము. మా ప్రాజెక్ట్ ఈవేస్ట్ గురించి చేసి అంత పైకి ఎదిగాము. So thank you 1M1B Foundation and principal.
నేను వివేకానంద స్కూల్లో 9th class చదువుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ చాలా thanks. మెయిన్గా నేను ఈ ప్రాజెక్ట్కి వెళ్ళడానికి కారణం సాగర్ సార్. 1M1B ద్వారా నన్ను తీసుకెళ్ళి అక్కడ మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ నించోబెట్టి అక్కడ మేడం ప్రెసిడెంట్ ముందు చెప్పించినందుకు సాగర్ సార్కి నేను చాలా thanks చెప్తున్నాను. ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు. ప్రసాద్ సార్, ఆయన కూడా మేము చాలా thanks చెప్తున్నాను. నాకు ఎంతో సపోర్ట్ చేసి మాకు అక్కడి వరకు వెళ్ళి మా ప్రాజెక్ట్ 2-3 టైమ్స్ ఫెయిల్ అయినా సరే ఏం కాదు మీరు చేయగలరు అని చెప్పి మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని అంతవరకు చేసి ఫుల్గా ప్రాజెక్ట్ని సబ్మిట్ చేసేంత వరకు తీసుకెళ్ళినందుకు నేను చాలా హ్యాపీగా thanks చెప్తున్నాను. Thank you.
మరి ఈరోజు మా గ్రామం చాలా గొప్పగా చెప్పుకునే విషయం ఏంటంటే, మలికిపురం మండలం విశిష్టాపురం గ్రామంలో ఉన్న వివేకానంద స్కూల్ నుంచి ఇద్దరు స్టూడెంట్స్ మరి M1MB అనే ప్రాజెక్ట్ మీద వీళ్ళు సెలెక్ట్ అయ్యి రాష్ట్రపతి భవనం వరకు వెళ్ళి రాష్ట్రపతి ప్రెసిడెంట్ గారితో మరి వాళ్ళ ప్రాజెక్ట్ని వివరించి చెప్పి సక్సెస్ అయ్యి వెనక్కి తిరిగి వస్తాం. ఈ గ్రామ సర్పంచ్గా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. దీనికి ముందుగా ఈ స్కూలు ప్రిన్సిపాల్ అయిన ప్రసాద్ గారికి కృతజ్ఞతలు. అలాగే ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చిన సాగర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే పిల్లలిద్దరికీ కూడా అభినందనలు తెలుపుతూ, ఈ పిల్లలిద్దరూ కూడా ఇంకా ఎన్నో ప్రాజెక్టులు చేసి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి, జాతీయ స్థాయి నుంచి మరి ఐక్యరాజ్య సమితి వరకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
నేను MEO 1 మలికిపురంలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ వివేకానంద పాఠశాలలో ఇద్దరు స్టూడెంట్స్ వారు చేసిన ఈ వేస్ట్ మీద వారు చేసినటువంటి ప్రాజెక్టు, అదేవిధంగా 1M1B వాళ్ళ ప్రోత్సాహంతో ఈ ప్రాజెక్టు రాష్ట్రపతి భవన్ వరకు వెళ్ళడం అనేది మా విద్యాశాఖకి చాలా సంతోషం. మా అందరికీ కూడా, చిన్నారులిద్దరికీ కూడా, అలాగే ఆ టీం అందరికీ కూడా, సాగర్ గారికి, ఆ టీం హెడ్ సాగర్ గారికి, అలాగే కరస్పాండెంట్ ప్రసాద్ గారికి, రోజ్లిన్ అండ్ సాధిక, ఈ స్టూడెంట్స్ ఇద్దరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వాళ్ళు ఒక మంచి సైంటిస్టులుగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిద్దరికీ అభినందనలు తెలుపుతున్నాను.
నేను 1M1B programme మేనేజర్గా మాట్లాడుతున్నాను. సాగర్ నా పేరు. ఇప్పుడు 1M1B అనేది ఏంటంటే 1 million for 1 billion. అంటే మేము మా కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము 1 మిలియన్ యూత్ లీడర్స్ని క్రియేట్ చేసి వాళ్ళ ద్వారా 1 బిలియన్ పీపుల్స్ మీద ఇంపాక్ట్ క్రియేట్ చేయాలనేసి మెయిన్ ఉద్దేశంగా వర్క్ చేస్తున్న ఆర్గనైజేషన్. ఇది ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. ఇది ఐక్యరాజ్య సమితికి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి అడాప్టెడ్ ఆర్గనైజేషన్గా వర్క్ చేస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక సస్టైనబిలిటీ ఎక్సలేటర్ అనే ప్రోగ్రాం ద్వారా మేము స్టూడెంట్స్కి స్కూల్స్ నుంచి ఒక ప్రాజెక్ట్స్ అనేవి తీసుకోవటం జరుగుతుంది. అంటే సమాజంలో ఏదైనా ప్రాబ్లమ్స్, అంటే మనకి ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్ ఏదైనా తీసుకుని వాళ్ళు ఆ ప్రాజెక్ట్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేయాలి. అంటే ప్రాబ్లం ముందు ఎలా ఉంది, ఆ ప్రాబ్లం తర్వాత ఎలా ఉన్నది ఇంపాక్ట్ చేసి ఒక ప్రాజెక్ట్ రూపంలో సబ్మిషన్ అనేది చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగా మాకు ఇండియా నుంచి ఒక 500 ప్రాజెక్ట్స్ అనేవి ఎంపిక కావడం జరిగినది. దాంట్లో రావటం జరిగింది. అందులో చూసుకుంటే ముఖ్యంగా ఒక 100 ప్రాజెక్ట్స్ అనేవి సెలెక్ట్ చేసినప్పుడు దాన్ని ఇంకా ఫిల్టర్ చేయగా ఒక 9 ప్రాజెక్ట్స్ మాత్రమే నేషనల్ యంగ్ చేంజ్ మేకర్ అనే షోకేస్కి ఎంపిక కాబడి, ఇవి దీంట్లో వీళ్ళు చేసిన స్టూడెంట్స్ చేసిన ప్రాజెక్ట్స్ రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి మేడం ముందు వీళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ అనేవి ప్రజెంటేషన్ చేయడం జరిగింది. వివేకానంద నుంచి ఇద్దరు స్టూడెంట్స్ అనేవి సెలెక్ట్ అవ్వారు, రోజులిన్ అండ్ సాధిక. ఇది ఏపీ నుంచి వన్ ఆఫ్ the school కింద సెలెక్ట్ అవ్వడం జరిగింది. దీనికి సభాముఖంగా తెలియజేస్తున్నందుకు అందరికీ సంతోషం వ్యక్తపరుస్తుంది.